ఒకే సంతకంతో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని డిసెంబర్ తొమ్మిది నాడు రేవంత్ రెడ్డి చెప్పారు. కేసీఆర్ హయాంలో రుణమాఫీ పొందిన వాళ్లు కూడా అర్హులని చెప్పారు. మొత్తం ఈ పథకానికి ఎంత అవుతుందని అందరూ లెక్కలేశారు. రాష్ట్రంలో ఇందుకు అర్హులైన రైతులు యాభై లక్షల మంది ఉంటే కేవలం ఇరవై రెండు లక్షల మందికే మాఫీ జరిగింది. మొదట్లో నలభై వేల కోట్లు అవసరమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆ తరువాత లెక్క మారింది. ముప్పై ఒక వేల కోట్లకే రుణమాఫీ అని మంత్రివర్గం తీర్మానం చేసింది. బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టారు. కానీ ఇటీవల ఖమ్మం సభలో స్వయంగా సీఎం రేవంతే పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు ఇందుకు ఖర్చు పెట్టామని చెప్పారు. నలభై వేల కోట్లు ఖర్చు చేయాల్సి ఉండగా కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లతో రుణమాఫీ ఎలా సాధ్యమైంది? ఈ ఒక్క అంశం చాలు రైతులను కాంగ్రెస్ పార్టీ ఎంతగా మోసం చేసిందో అర్థమవటానికి అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ధ్వజమెత్తారు. తెలంగాణ భవన్లో ఆయన శుక్రవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రుణమాఫీ మొత్తం బోగస్ అని, ఇది ఈ శతాబ్దపు మిలియన్ డాలర్ల జోక్ అని ఎద్దేవా చేశారు. మహబూబ్ నగర్ జిల్లాలో ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల మంది రైతులుంటే వారిలో డెబ్బై ఒక వేల మందికి మాత్రమే రుణమాఫీ అయింది. ఖమ్మం జిల్లాలో మూడు లక్షల డెబ్బై మూడు వేల నూట యాభై ఏడు మంది రుణమాఫీ అర్హులుంటే మూడు విడతల్లో ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల మందికే మాఫీ జరిగింది. ఇదేదో మోసమని భావించే రాహుల్ గాంధీ రుణమాఫీ సభకు రాలేదు. ఇంతదానికి హరీష్ రావు రాజీనామా చేయాలని మీరంటున్నారు. రుణమాఫీపై రైతులు ముందుకు వెళ్దామా? మంది మార్బలం లేకుండా మీడియాతో కలిసి మీ నియోజకవర్గమైన కొడంగల్లోనే తేల్చుకుందాం. సిద్ధమేనా? వంద శాతం మందికి మాఫీ జరిగిందని మీరు నిరూపిస్తే నేను రాజకీయాలను వదిలేస్తా అని కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు.